సార్, మీరు ఇప్పటి వరకు చెప్పింది ఓకే సార్. ఫ్యూచర్ లో కొత్తగా ఫిన్టెక్స్ ఏమైనా వస్తే వాటి పరిస్థితి ఏంటి? అసలు రాణిస్తారా?
మెయిన్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ మనం పేటిఎం మీద ఆర్బీఐ తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో కొంతవరకు సర్ప్రైజ్ అని నేనైతే చెప్పను. ఎందుకంటే గత <coughs> Almost 2 years పాటు వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది.
Okay sir.
అంటే వాళ్ళకి ఎంతవరకు చేసుకోవాల్సినటువంటి మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో, మార్చుకోవాల్సినటువంటి తీరు ఏదైతే ఉందో, వాళ్ళ సిస్టమ్స్ ఏవైతే మార్చుకోవడానికి ఉన్నాయో అవన్నీ కూడా మార్చుకోవడానికి ఇనఫ్ టైం ఇచ్చిందని చెప్పేసి చెప్పొచ్చు.
Okay sir.
కానీ ఫైనల్గా వాళ్ళ లైసెన్స్ అయితే క్యాన్సిల్ చేయలేదు కాబట్టి, సో మేబీ వాళ్ళు ఏమైనా డౌన్ the line ఒకవేళ వాళ్ళ ప్రాసెస్ అంతా మార్చుకుంటే కనుక తిరిగి మళ్ళీ రివైవ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ప్రొవైడెడ్ అగైన్ క్వశ్చన్ మార్క్, ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేటువంటిది ఎవరు ఊహించలేరు కాబట్టి. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇన్ఫ్యాక్ట్ దీనికన్నా పెద్ద విషయం అయినటువంటి ఎస్ బ్యాంక్ కావచ్చు, are in fact major banks తాలూకా కొలాప్స్లు ఎప్పుడైతే వచ్చాయో ఆ టైంలోనే వీళ్ళు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేశారని చెప్పొచ్చు. అంటే one of the powerful regulators in the world అని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆర్బీఐ is one అని చెప్పేసి మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం.
Okay sir.
ఫస్ట్ ఆర్బీఐ, సెకండ్ సెబీ అని చెప్పేసి. సో అంత ప్రాబ్లమాటిక్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని కూడా వీళ్ళు బాగా హ్యాండిల్ చేశారని చెప్పేసి మనకి గత హిస్టరీ ఏదైతే ఉందో చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ చాలా మంది భావించేది ఏంటి అంటే కనుక కొత్త ఫిన్టెక్ వస్తే మరి వాళ్ళ భవితవ్యం ఏంటి, పేటిఎం లాంటివి కావచ్చు, లేదంటే ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని క్రాక్ డౌన్ చేయడం, తర్వాత ఈ బై now pay later లాంటి వాటిని క్రాక్ డౌన్ చేయడం అనేటువంటిది మనం క్లియర్ కట్ గా చూసాము. ఎప్పటికప్పుడు రెగ్యులేషన్స్ మారుస్తూ ఉన్నారు కదా, వీటిని కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే తట్టుకోగలరా అని చెప్పేసి. ఇక్కడ మేజర్గా మనం చూడాల్సింది ఏంటి అంటే ఎవరైనా వ్యాపారం నీతిగా నిజాయితీగా రిస్క్ తగ్గించుకొని నా ప్రాఫిటబిలిటీ మీద నేను ఫోకస్ చేసుకుంటాను అనేటువంటి వ్యాపారాలు ఏవైనా ఉంటే గనక వాళ్ళు ఖచ్చితంగా నిలబడతారు. కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఓన్లీ ఒక సెగ్మెంట్ ఆఫ్ ఆడియన్స్కే నేను క్యాటర్ చేస్తాను అని చెప్పేసి అనుకుంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా మూతపడిపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎగ్జాంపుల్ జస్ట్ మనీ ఏదైతే ఉందో, సో ఆల్రెడీ జస్ట్ మనీ అనేటువంటి క్లోజ్ అవడం జరిగింది. తర్వాత ఫిపోలా కావచ్చు, వీట్రేడ్ కావచ్చు, స్లాష్ కావచ్చు. అంటే వీటిలో కొన్ని investment oriented kind of companies ఉన్నాయి, కొన్ని lending oriented kind of companies అనేటువంటి క్లియర్ కట్ గా కనబడుతుంది. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి మారుతున్నటువంటి పరిణామాలు బట్టి ఏదైనా ఒక కొత్త ఫిన్టెక్ రావాలి అంటే వాళ్ళ దగ్గర బోల్డ్ డబ్బులు అనేటువంటి ఉండాలి. గతంలో లాగా హెలికాప్టర్ మనీ అనేటువంటిది లేదు, ఫ్రీ ఫండింగ్ అనేటువంటిది లేదు. కాబట్టి సో ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే ఒకటికి 3 సార్లు ఆలోచిస్తారు. జనరల్గా అయితే ఒకటికి 2 సార్లు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ కొత్త ఫిన్టెక్స్ ఏమైనా రావాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఈ రెగ్యులేషన్స్కి భయపడి కావచ్చు, లేదంటే ఆ బిజినెస్ లో ఉన్నటువంటి వైబిలిటీ ఏదైతే ఉందో అది తగ్గడం కావచ్చు, ఈ స్ట్రిక్ట్ నార్మ్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల కావచ్చు, కొత్త వాళ్ళు రావడానికి చాలా వరకు జంకుతారు. బట్ వచ్చిన వాళ్ళు ఎవరైతే నేను నిజాయితీగా లాంగ్ రన్ లో వర్క్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళైతే నిలబడతారని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కొత్తగా ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏవైతే ఉందో, సెబీ కావచ్చు, ఆర్బీఐ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏంటి అంటే కొన్ని వెంచర్ క్యాపిటల్ ఫండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఫిన్టెక్స్ లో ఇన్వెస్ట్ చేయడానికి కావాల్సినటువంటి గైడ్ లైన్స్ కూడా మార్చడం జరిగింది.
సే ఫర్ ఎగ్జాంపుల్, శ్రీవల్లి ఒక ఫిన్టెక్ లెండర్ అనుకుందాం.
Okay.
At the same time నేను ఒక బ్యాంకు అండ్ అభి ఒక వెంచర్ క్యాపిటలిస్ట్ అనుకుందాం. నువ్వు నా దగ్గర నుంచి లోన్ తీసుకున్నావు and at the same time Abhi దగ్గర నుంచి కూడా నువ్వు డబ్బులు తీసుకోవడం జరిగింది. సో నేను ఇప్పుడు అభి కంపెనీలో పెట్టుబడి పెట్టడానికి లేదనమాట. సో ఈ టైప్ ఆఫ్ రెగ్యులేషన్స్ ఎప్పుడైతే వస్తాయో రావాల్సినటువంటి మనీ ఫ్లో కూడా తగ్గుతుంది. సో కొత్తగా వచ్చే వాళ్ళకి ఏంటంటే బాగా అబండెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటూ స్ట్రింజెంట్ కంప్లైన్స్ నార్మ్స్ పెట్టుకొని మంచిగా డబ్బులు ఉంటే కనుక ఆబ్వియస్లీ వాళ్ళు రావచ్చు, వచ్చి వాళ్ళు బిజినెస్ లో సక్సెస్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిన్న మనం మాట్లాడుకున్నట్టుగా అత్యంత లాభసాటి వ్యాపారం ఏదైనా ఉంది అంటే కనుక మీ జెన్సీ వాళ్ళకి అప్పులు ఇస్తే మీ దగ్గర నుంచి టైంకి మాకు డబ్బులు వస్తాయి, ఒకవేళ మీ దగ్గర నుంచి రాకపోతే మిమ్మల్ని బెదిరిస్తే మీరే డబ్బులు కడతారని చెప్పేసి అని ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ వచ్చేసింది. కాబట్టి ఆబ్వియస్లీ ఆ టైప్ ఆఫ్ బిజినెస్ మోడల్లో ఎవరైనా ఉందాం అనుకునేటప్పుడైనా సరే దాని నుంచి వ్యాపారంలో లాభాలు తెప్పించుకుందాం అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా వస్తారని చెప్పేసి. ఎందుకంటే లెండింగ్ అనేటువంటిది హైయెస్ట్ ప్రాఫిటబుల్ ఉన్నటువంటి మార్జినింగ్ బిజినెస్ కింద చెప్పుకుంటాం కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళు అయితే వస్తూనే ఉంటారు. నియమ నిబంధనలు మారినప్పుడు ఎవరైతే నిలబడరో వాళ్ళు పోతారు, ఎవరైతే నిలబడతారో వాళ్ళకి లాభాలు బాగానే వస్తాయని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.